హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను ఇంకొక స్నాక్స్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే onion rings అండి. ఆనియన్స్తో కర్రీయే కాకుండా ఈ విధంగా స్నాక్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ ఆనియన్ రింగ్స్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈవినింగ్ టైంలో స్నాక్గా ఈ ఆనియన్ రింగ్స్ని ప్రిపేర్ చేశారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోలు ఇంకొంతమందికి ప్రమోట్ చేయబడతాయి. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా ఆనియన్ రింగ్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
onion rings తయారు చేసుకోవడానికి ఇలా మూడు ఉల్లిపాయలను తీసుకోవాలండి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకున్నాను. మన ఇష్టం, మనకి ఎన్ని రింగ్స్ కావాలనుకుంటే అన్నీ మనం ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. నేనైతే త్రీ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పైన తొక్కంతటిని తీసేసి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా ఉల్లిపాయకి పైన ఉన్న తొక్కంతా ఒలిచేసుకుని ఇప్పుడు వీటిని రింగ్స్ కింద ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇంత మందంతో కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఆనియన్ రింగ్స్ని అయితే ఇలా సెపరేట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో ఈ మందంలో అయితే సరిపోతుంది. ఇలా ఇలా త్రీ రింగ్స్ వరకు తీసుకోవచ్చు. ఈ మిగతావి చిన్నగా ఉన్న ముక్కలు అయితే మనం ఏమన్నా కర్రీలో ముక్కల కింద కట్ చేసేసుకుని వాడుకోవచ్చండి. ఇలా ఉన్నాయైతే ఆనియన్ రింగ్స్కి చాలా బాగుంటాయి. మిగతా రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసేసి ఇలా వేటికి వాటికి సెపరేట్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిని కూడా అదే విధంగా కట్ చేసేసుకుని రింగుల కింద చూపిస్తాను మీకు. మూడు ఉల్లిపాయలను అయితే ఈ విధంగా నేను కట్ చేసేసానండి. రింగ్స్ కింద రౌండ్గా కట్ చేసి ఈ విధంగా రింగ్లా తీసేసాను. ఇప్పుడు ఆనియన్స్ రింగ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఆనియన్ రింగ్స్ తయారు చేసుకోవడానికి బ్యాటర్ కలుపుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్తో వన్ కప్పు నేనైతే మైదాపిండి తీసుకున్నాను. ఈ మైదాపిండి వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. One tablespoon rice flour వేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగా ఉండకూడదు.
ఇదిగోండి చూసారు కదా, మరీ జారుగా కాకుండా మరీ టైట్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అయితే మొత్తం కలిపేసాను కదా, ఇది ఒకసారి పక్కన పెట్టుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే మైదా పిండి వేసి బాగా మిక్స్ చేయాలండి ఒకసారి. మైదా పిండిని జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇలా ముందుగా మైదా పిండి వేసి ఇలా కలపడం వల్ల ఈ ఆనియన్స్ రింగ్స్కి అయితే మనం కలిపిన పిండి అయితే బాగా పడుతుందండి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, వీటిని పక్కకు తీసుకొని ముందుగా మిక్స్ చేసుకున్న ఈ పిండి బ్యాటర్ని అయితే తీసుకుందాము. ఇప్పుడు కలిపి పెట్టుకునే బ్యాటర్లో కట్ చేసుకున్న రింగ్ రోల్స్ని మైదా పిండి కలిపి పెట్టాం కదండి, వీటిని అయితే దీంట్లో వేసుకుని డిప్ చేయాలి. మొత్తం ఆనియన్కి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ని బ్రెడ్ క్రమ్స్లో వేసుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్ అంటే ఏం కాదండి, మనం బ్రెడ్ని రోస్ట్ చేసి మిక్సీ పడితే ఇలా పౌడర్లా అవుతుంది. ఇదేనండి బ్రెడ్ క్రమ్స్ అంటే. ఇలా మొత్తం బ్రెడ్ క్రమ్స్లో ఆనియన్ ముక్క డీప్ చేయడం వల్ల ఈ బ్రెడ్ క్రమ్స్ అన్నీ ఆనియన్కి పడతాయి. చూసారు కదండి ఎంత బాగా పట్టిందో ఆనియన్కి. ఇప్పుడు ఇదైతే ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా మిగిలిన ఆనియన్ ముక్కలను కూడా బ్రెడ్ క్రమ్స్లో వేసుకుని తీసుకోవాలండి. ఇలా పిండిలో కలిపి బ్రెడ్ క్రమ్స్లో వేసి ఈ బ్రెడ్ క్రమ్స్ అంతా పట్టించాలండి ఆనియన్ ముక్కకి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన ఉల్లిపాయ ముక్కలను కూడా ఇదే విధంగా డిప్ చేస్తానండి. ఇదిగోండి చూసారు కదండి, onion rings అన్నిటినీ కూడా నేను పిండిలో డిప్ చేసి మళ్ళీ బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసి ఈ విధంగా అన్ని ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు ఈ onion rings అయితే ఆయిల్ పీల్చకుండా బాగా క్రిస్పీగా వస్తాయండి. అదే ఇదే విధంగా వెంటనే వేసేసామనుకోండి ఆయిల్ బాగా పీల్చేస్తాయి. అందుకని చెప్పేసి ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి, డీప్లో పెట్టాలండి ఇది. ఇదిగోండి onion rings అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇప్పుడు వీటిని బయటికి తీసుకొచ్చేసాను. టెన్ మినిట్స్ పూర్తి అయిపోయిందండి నేను పెట్టి. ఇప్పుడైతే వీటిని ఎలా డీప్ ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి పెట్టానండి నేను. ఈ ఆయిల్ అయితే బాగా కాగాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ని అయితే బాగా కాగించాలి. ఆయిల్ అయితే బాగా కాగింది. ఇప్పుడు ఈ ఆనియన్ రింగ్స్ని అయితే ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒకటి ఒకటిగా వేసుకోవాలండి.
ఇప్పుడైతే ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టుకొని ఆనియన్ రింగ్స్ని గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ rings ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి ఈ విధంగా తిప్పుకోవాలండి. ఈ రింగ్స్ అన్నిటినీ కూడా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ onion rings అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఇదిగోండి onion rings అయితే చూసారు కదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత బాగా వేగాయో. ఇప్పుడు ఈ ఆనియన్ రింగ్స్ను ప్లేట్లోకి తీసేసుకుందాము. మనకి ఇలా ఫోర్క్తో అయితే తీసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇదిగోండి చూసారు కదా, onion rings అయితే ఎంత బాగా వచ్చాయో. మిగతా వాటిని కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, onion rings అయితే మంచి కలర్ఫుల్గా క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్గా ప్రిపేర్ చేసి పెట్టారంటే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా టమాటా సాస్తో అయితే తింటే కనుక చాలా టేస్ట్గా ఉంటాయండి onion rings అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.